హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మా చిన్న స్కూల్ నుండి వచ్చాడు. ఈ రోజు నుంచే హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయినాయి. ఇంకా ఈ రోజుతో ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి. ఎగ్జామ్ ఎలా రాసావని అడిగితే ఎగ్జామ్ బాగానే రాశాను మమ్మీ, మంచిగానే వచ్చిందని చెప్పాడు. నెక్స్ట్ ఇంకా సాక్స్లు షూ విప్పేసి అక్కడ పెట్టేశాడనమాట. నేను వెళ్ళి కాలు కడుక్కురమ్మని చెప్తుంటే మా చిన్ను స్కూల్ నుండి రాగానే స్కూల్లో జరిగిన విషయాలన్నీ ముందు చెప్పాలన్నమాట. చెప్తేనే వాడు కడుపు నిండిపోద్ది. అట్లా కాలు కడుక్కురమ్మని చెప్తే ఇంకా ఆ విషయం మాట్లాడుతున్నాడు. అప్పటికి 1 అయింది. ఇంకా లంచ్ టైం అయింది కదా, ఫాస్ట్గా వెళ్ళి కాలు కడుక్కురా అని చెప్తే ఇంకా సాక్స్ లోపల వేసి కాలు కడుక్కోవడానికి వెళ్ళాడనమాట. ఈరోజు ఆనియన్స్ అమ్మే బండి వస్తే తీసుకున్నాను. అంటే కొన్నే ఉన్నాయన్నమాట. మళ్ళీ అయిపోయేదాకా చూస్తే బండి వస్తుందో రాదో తెలియదు కదా, అందుకని ముందే తీసుకుంటాను జాగ్రత్తతో. ఆనియన్స్ మంచి పెద్దగా ఉన్నాయి. 100 రూపాయలకి 4 కేజీలు ఇచ్చాడు. లాస్ట్ మంత్ అయితే 100 రూపాయలకి 3 కేజీలు ఇచ్చాడు అనమాట. ఈసారేమో 4 కేజీలు ఇచ్చాడు. మంచి ఫ్రెష్గానే ఉన్నాయి కాబట్టి కొంచెం పచ్చిగా ఉన్నాయన్నమాట. ఇంకా అది బాల్కనీలో ఐరన్ కాట్ ఉంటుంది కదా, దాని మీద రైస్ కవర్ ఉంటే రైస్ కవర్ మీద ఆరబెట్టాను. ఇంకా అంటే ఖరాబ్ అవ్వకుండా ఉంటాయి కదా, సమ్మర్లో అందుట్లో ఎక్కువ కుళ్ళిపోతాయి కదా. నెక్స్ట్ నేను తలస్నానం అయితే చేశాను. ఇంకా తలస్నానం చేసి వచ్చిన తర్వాత మా చిన్ను రాకముందరికే తలస్నానం చేసి ఉన్నాలేండి. ఇంకా మా చిన్ను రాగానే ముందు కలిపిచ్చాను. ఈరోజు కర్రీ వచ్చేసి వంకాయ కర్రీ చేశాను. తనకి వంకాయ కర్రీ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా తను చేత్తో కలుపుకొని తినాలంటే ప్రాణం మీదకి వస్తుందన్నమాట, తినడు. ఇంకా ఓన్లీ కారమే కలుపుకొని ముక్కలన్నీ పక్కన పెట్టేస్తాడు. అందుకని బౌల్లో కలిపిచ్చి స్పూన్ వేసి ఇస్తే తను తింటాడు, స్పూన్ వేసి ఇస్తే తింటాడు. కానీ వంకాయ కర్ర రైస్ పెట్టిస్తే మాత్రం తినడు అనమాట. ఇంకా ఎందుకులే అనేసి నేనే కల్పించి స్పూన్ వేసి ఇస్తే ఫాస్ట్గానే తిన్నాడు. ఇంకా తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాడు అనమాట. నేనేమో ఇంకా వాయిస్ ఓవర్ ఎడిటింగ్ ఉన్న వీడియోస్ చేసుకున్నాను. ఇంకా ఇది నైట్ అనమాట, 7:30 అట్లా అయిపోయింది. మా నాన్న డ్యూటీ నుండి వచ్చారు. వచ్చిన తర్వాత నేను ఆఫ్టర్నూనే లంచ్ చేసిన తర్వాత కొంచెం కిరాణానికి వెళ్ళాలి. ఆ లిస్ట్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మా నాన్న కొలీగ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనేసరికి వచ్చాం, వాళ్ళ ఇంటి ముందరకు వచ్చాం. కానీ వాళ్ళు ఇంకా డిన్నర్ చేస్తున్నారంటే మళ్ళీ వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి మేము వెళ్తున్నాం అని చెప్పేసి ఇంకా మా ఇంటికి రిటర్న్ అయ్యాం అనమాట. ఇంటికి రిటర్న్ అయ్యే ముందు ఇంకా కిరాణం షాప్ ఉంటే అక్కడ కిరాణం తీసుకొని ఇంటికి వచ్చేసాము. అప్పటికి రైస్ కడిగి పెట్టాను కానీ కుక్ చేయలేదన్నమాట. ఇంకా ఐస్ క్రీము, కుంకుడుకాయలని, లైజాలని, పట్టిక అని అవన్నీ తీసుకొచ్చాము. అయితే ఇక్కడ ఐస్ క్రీము ఫ్యామిలీ ప్యాక్ తీసుకొచ్చాము. టిన్ను తీసుకొచ్చాం కానీ డీప్ ఫ్రిడ్జ్లో పట్టట్లేదండి. ఐస్ బాగా ఫామ్ అయింది. డీప్ ఫ్రిడ్జ్ బటను ప్రెస్ చేస్తూనే ఉన్నా కానీ ఐస్ బాగా ఫామ్ అయిందనమాట. ఇంకా అక్కడ ప్లేస్ లేక ఇంకా కింద ఆ ర్యాక్లోనే పెట్టేశాను. ఇంకా ఏంటంటే కొంచెం మెల్ట్ అవుతుందేమో అని భయం వేసింది. ఆ డీప్ ఫ్రిడ్జ్ని కొంచెం క్లియర్ చేసిన తర్వాత ఆ ఐస్ క్రీమ్ని వేరే బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. నెక్స్ట్ ఇక్కడ మా చిన్నుకి స్నాక్స్ అంటే ఇష్టం అనమాట. కొంచెం స్పైసీగా ఉండే స్నాక్స్ అంటే ఇష్టం. తనేమి అడగలేండి, తన ఇష్టాన్ని తెలుసుకొని నేనే తీసుకొస్తానమాట. ఇంకా అవి తీసుకొచ్చాము. ఇది నెక్స్ట్ డే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా హడావుడే ఉంటుంది కదా. మార్నింగ్ లేవగానే పాలు కాబెట్టడం అని, ఇంకా టిఫిన్ అని, నెక్స్ట్ లంచ్ అని ప్రిపేర్ చేస్తే బాక్సులు కట్టాలి కదా. ఇక అవైతే అయిపోయినాయి. లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. ఒకవైపు కర్రీ కుక్ అవుతుంది, రైస్ కుక్ అయింది. ఇంకా నెక్స్ట్ పల్లీలు అయిపోయినాయి అనమాట. ఈరోజు జొన్న దోశలు వేశాను. పల్లీలు ఉన్నంత వరకు చట్నీ చేశాను. ఇంకా ఇది ఎప్పుడైనా మళ్ళీ చట్నీ చేసుకోవడానికి కావాలి కదా పల్లీలు, వారానికి సరిపోను ఒకసారి వేయించి పొట్టు తీసి బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఎట్లా కుకింగ్ సెక్షన్ అయిపోయింది కాబట్టి ఇంకా పల్లీలు వేయించిన తర్వాత పొట్టు తీసి బాక్స్లో స్టోర్ చేసుకుంటే నాకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకుంటాను కదా. ఇంకా ఇక్కడ రైస్ కుక్ అయింది. మా నాన్నకి బాక్స్ కట్టడం కోసమని ఇంకా ప్లేట్లో రైస్ పెడుతున్నాను. ఇంకా చల్లారిన తర్వాత బాక్స్ కట్టాలి. ఇంకా మా చిన్నుకి ఎట్లాగో హాఫ్ డే స్కూల్స్ కాబట్టి బాక్స్ కట్టే పని లేదు. ఇంకా మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అయ్యే వరకు కొంచెం టెన్షన్ తగ్గిద్ది అనమాట. నెక్స్ట్ ఇంకా పల్లీ చట్నీ చేశాను. ఒకవైపు ఏమో చిక్కుడుకాయ తాలింపు వేశాను. మంచి చిక్కుళ్ళు ఉంటాయి కదా, కూరగాయలు అమ్మే ఆమె దగ్గర తీసుకున్నాను. హాఫ్ కేజీ వచ్చేసి 40 రూపీస్ ఇచ్చింది. కొంచెం రేటు చూసే ఇస్తుంది రండి, ఇక నేను కూడా ఏం అడగను, పడితే తను ఇస్తుంది కదా అనేసి అడగను అనమాట. ఇంకా పల్లీలు కూడా ఇటువైపు ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఈలోపు మా నాని వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ కాల్ చేశారనమాట, నేను వస్తున్నాను అనేసి. ఇంకా తన కోసం మళ్ళీ టిఫిన్ పాలు అవన్నీ చేయాలి కదా, సరే వచ్చిన తర్వాత చేద్దాంలే అన్న ఆలోచనతో ఉన్నా అనమాట. ఇంకా ఈలోపేమో ఎల్లిపాయలు అయిపోయినాయి, తాలింపుకి కావాలి కదా. ఎల్లిపాయలు అయిపోతే ఇంకా ఎల్లిగడ్డల్ని ఫ్రిడ్జ్లో ఉంటే తీసి బయట పెట్టాను. ఆ ఎల్లిగడ్డల్ని ఎల్లిపాయలు చేసి నెట్ బ్యాగ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఇట్లా పల్లీ చట్నీ కానీ, లేదంటే పుదీనా చట్నీ, ఏమైనా పచ్చళ్ళు కానీ చట్నీలు కానీ ప్రిపేర్ చేసినప్పుడు తాలింపు కావాలి కదా. ఇంకా ఒక్కసారి వలిచి పెట్టుకుంటే అవసరమైనప్పుడు ఈజీగా యూజ్ చేసుకోవడానికి ఉంటుందనేసి ఇంకా ఎల్లిగడ్డలను అయితే తీసి బయట పెట్టాను. ఇంకా ఈలోపు మా చిన్న టిఫిన్ చేసి స్నానానికి వెళ్ళిపోయాడు. ఇంకా రాలేదు, వెహికల్ అయినా కాల్ చేశాడు అనమాట. ఇంకా రాలేదని చూస్తున్నాను. చూసేసరికి డ్రెస్ వేసుకుంటున్నాడు. ఇంకా కెమెరా ఆన్లో ఉందనేసి ఫేస్కి ఇట్లా హ్యాండ్ అడ్డు పెట్టాడనమాట. నెక్స్ట్ ఇక్కడ అన్నయ్య వచ్చాడని చెప్పాను కదా, మా నాని వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ వచ్చాడని చెప్పాను కదా. ఇంకా తను కెమెరా కోసం వచ్చాడనమాట. 2 డేస్ నుంచి మా నాన్న కెమెరా ఎక్కడుందో వెతికి పెట్టు, ఇట్లా వస్తారు తీసుకెళ్తారని చెప్పాడు. అయితే నిన్న చెప్పినప్పుడు నేను నిన్ననే నా పని అంతా అయిపోయిన తర్వాత వెతికాను. వెతికితే దొరికింది. ఇదే అనమాట మా కెమెరా, కెనన్.
బాగుంది కొత్త కెమెరా, అంటే చాలా లేని రెండుకొని. నెక్స్ట్ దాని బ్యాటరీ, కేబుల్ అవన్నీ కూడా పర్సులో పెట్టి ఇట్లా డ్రెస్సింగ్ టేబుల్ అని పెట్టేస్తాను అనమాట. ఎక్కడికైనా టూర్లకు కానీ ఎక్కడైనా టెంపుల్స్ కానీ వెళ్ళినప్పుడు కెమెరా తీసుకెళ్తాం. ఇంకా కెమెరాని ఈ పర్సులో, హ్యాండ్ పర్సులో పెట్టాను. ఇది మా చిన్నుకి సిల్వర్ ఐటమ్ ఏదో తీసుకుంటే వచ్చిందనమాట. ఇంకా ఇందులో కెమెరా మంచిగా పడుతుందనేసి ఆ బ్యాగ్ని ఆ కెమెరాకి అట్లా ఫిక్స్ చేసి పెట్టాను. ఇంకా అన్నయ్య వచ్చాడు కదా, సరే ఇంకా తను టిఫిన్ చేసిన తర్వాత వెళ్ళే ముందు ఇవ్వచ్చు అనేసి మళ్ళీ డ్రెస్సింగ్ టేబుల్ అనే పెట్టాను. మార్నింగ్ అయితే ఎంత టెన్షన్ అండి, మస్తు టెన్షన్ అనమాట. ఇంకా ఈ టైంలో ఎవరైనా గెస్ట్లు కానీ పక్కన వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి మాట్లాడినా పలకరించినా కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే టైం ఉండదు కదా. ఇక వీళ్ళేమో బయటికి వెళ్ళే వాళ్ళు బాక్సులు కట్టాలి, ఇంకా మనకు కిచెన్లో వర్క్ టెన్షన్ ఉంటుంది. పాపం వాళ్ళతో మాట్లాడలేం కదా. ఇంకా మాట్లాడకపోతే పాపం వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, ఇంటికి వచ్చినా కూడా మాట్లాడలేదు అనుకుంటారు కదా. ఇంకా అది కూడా కరెక్ట్ కాదు కదా. ఇక కొంచెం మందలిచ్చాను. ఇంకా నెక్స్ట్ అన్నయ్య వచ్చాడు కదా, అన్నయ్యకి అయితే జొన్న దోశలు వేసి మళ్ళీ ఇచ్చానమాట. అంటే మేము ముగ్గురం ప్రిపేర్ చేసుకున్నాం, మా చిన్ను మా నాన్న ఇద్దరు తినేశారు. ఇంకా నా వరకు వేసుకొని హాట్ బాక్స్లో పెట్టాను అనమాట. సరే కొంచెం చల్లారినట్లు ఉంటుంది కదా, మళ్ళీ ఫ్రెష్గా వేయచ్చు అనేసి మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి పిండి తీసి ఒక గిన్నెలో తీసుకొని దాన్ని నీళ్ళలో పెట్టేసి కూలింగ్ తగ్గిన తర్వాత తనకి దోశలు వేసి ఇచ్చాను. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నారు, గెస్ట్ బెడ్రూమ్లో ఉన్నారు, టిఫిన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకా ఈలో పాలు కాగుతాయి కదా, మేమేమో ఒక పాల ప్యాకెట్ ముగ్గురు తాగేస్తాం. మార్నింగ్ ఎక్కువనే తాగుతాం, పరగడుపున తాగుతాం కదా, ఒక ప్యాకెట్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇంకా అన్నయ్య వచ్చాడు అనేసి మళ్ళీ ఇంకొక పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్లో తీసి నీళ్ళలో వేసాను. తను రాగానే కూలింగ్ తగ్గిన తర్వాత కాగబెడుతున్నాను అనమాట. మళ్ళీ టిఫిన్ చేసిన తర్వాత పోయొచ్చు అనేసి కాగబెడుతున్నాను. ఇంకా మా చిన్నునేమో వ్యాన్ ఎక్కించి రావాలి, తను రెడీ అవుతున్నాడు. మా నాన్న కూడా రెడీ అవుతున్నాడు, మెడిటేషన్ చేశాడు, టిఫిన్ చేశాడు. ఇంకా బనానా మార్నింగ్ అయితే డైలీ బనానా తింటాడనమాట. ఇంకా బనానా కూడా ఇచ్చేసి వచ్చాను అన్నయ్యకను మా నాన్నకి. నెక్స్ట్ ఇక్కడ ఇంకా నేను ఇంట్లో టీ అంటే ఏం చేయను, నాకు మొదటి నుంచి అలవాటు లేదు. అసలు మొదటి నుంచి అలవాటు లేదంటే చిన్నప్పటి నుంచి కూడా టీ తాగను నేను. ఇంకా ఎవరికో ఇంటికి ఎవరు వచ్చినా కూడా పాల్లోనే హార్లిక్స్ బూస్ట్ ఏదో కలిపి ఇచ్చేస్తానమాట. ఇంకా అన్నయ్యకి అయితే హార్లిక్స్ కొంచెం షుగర్ వేసి ఇంకా పాలు కలిపి ఇవ్వాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడేమో మా నాన్నకి బాక్స్ కట్టాలి కదా, కర్రీ బాగా వేడిగా ఉంటే ఫ్యాన్ వేసి అక్కడ టీ పై మీద పెట్టాను అనమాట హాల్లో. ఇంకా అది కొంచెం వేడి తగ్గిన తర్వాత బాక్స్ కట్టాను. ఇంకా రైస్ కూడా బాక్స్లో పెట్టాలి. ఇంకా తనకి బాక్స్ కట్టించేసి పెట్టేస్తే టైం కాగానే వెళ్ళిపోతారు కదా డ్యూటీకి. ఇంకా నేను కిచెన్లో వర్క్ చేసుకుంటానే ఇంకా స్టూల్స్ అవన్నీ కూడా ఒక దాంట్లో ఒకటి వేసి పెడతాను అనమాట. ఎందుకంటే ఇల్లు ఊడవాలి కదా, ఇల్లు ఊడవాలి, డైలీ మాప్ పెడతాను కదా, అందుకే ఒక దాంట్లో ఒకటి వేసి పెట్టేస్తాను. ఇంకా ఈరోజు బెడ్షీట్లు ఏం దులపలేదులేండి, కొన్నే దులిపాను, 2 రూములే దులిపాను. ఇంకా అన్నయ్య వచ్చారు కదా, మళ్ళీ తనతో మాట్లాడకుండా పని చేసుకుంటే బాగోదు కదా. ఇక మాస్టర్ బెడ్రూమ్లో దులపలేదు, మా చిన్న బెడ్రూమ్లోనూ సోఫా షీట్సే దులిపాను అనమాట. మిగతా ఇంకా రూములో అయితే బెడ్షీట్లు సర్దాలి. ఇక మా చిన్నకేమో వాటర్ బాటిల్ అవి పెట్టాను, స్నాక్స్ పెట్టాను. ఇంకా మా నాన్నయ్య కూడా మెడిటేషన్ అయిపోయింది, టిఫిన్ చేశారు, ఇంకా రెడీ అయి ఉన్నారనమాట. ఇంకా షర్ట్ వేసుకొని వెళ్ళాలి. ఇక నెక్స్ట్ ఇక్కడేమో నేను అవి ఇవి సర్దుతున్నాను. ఇంకా చిక్కుడుకాయ తాలింపు వేసాను కదా, ఇంకా దాన్ని మా నాన్నకి బాక్స్ కట్టించేసాను. ఇంకా దాన్ని కడాయి ఉంటుంది కదా, ఇంకా కడాయిలో ఉన్న కర్రీని డిష్ అవుట్ చేయాలి. మా నాన్ననేమో కెమెరా చూసావా దొరికిందా అని చెప్పారు, అంటే దొరికిందని చెప్పాను నేను. ఇంకా నేను బ్రష్ చేయలేదు ఈరోజు, ఇంకా టిఫిన్ చేయలేదన్నమాట. ఎప్పుడు వాళ్ళు ఉన్నప్పుడే చేస్తాను, ఒక్కోసారి వాళ్ళు వెళ్ళిన తర్వాత టిఫిన్ చేస్తాను. ఇంకా అన్నయ్య కూడా టిఫిన్ చేసి బయటకు వచ్చారు. అడుగుతున్నారనమాట, వీడియోస్ చేస్తున్నావారా అంటే, మధ్యలో ఒక 2 years continue చేయలేదు అన్నయ్య, ఇంకా వీలు పడక చేయలేదు అంటే, రెగ్యులర్గా చేస్తుంటేనే వ్యూస్ వస్తుంటాయిరా అని చెప్తున్నాను అనమాట. అయితే ఇక్కడ క్లే జగ్గు చూశారు కదా, క్లే జగ్గులో వాటర్ పోస్తే ఇదేంటని అడుగుతున్నాడు. అంటే ఇట్లా కుండలో నీళ్ళే తాగుతాం అన్నయ్య, ఫ్రిడ్జ్లో వాటర్ అసలు యూజ్ చేయము. ఫ్రిడ్జ్ కొన్న కాంచి కూడా మేము ఏ రోజు కూడా వాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టలేదు, ఎప్పుడు కుండ వాటర్ తాగేది. లేదంటే వాటర్ బాటిల్కి ఇట్లా కర్చీఫ్ లాంటివి చుట్టేసి దాని మీద నీళ్ళు పోస్తుంటే తడుస్తుంటే కూల్ అవుతుంది కదా, అట్లా చేసేవాళ్ళం. కానీ ఫ్రిడ్జ్లో వాటర్ అస్సలు పెట్టేదాన్ని కాదు నేను. ఫ్రిడ్జ్లో వాటర్ తాగడం కూడా హెల్త్కి మంచిది కాదు కదా. ఇంకా నెక్స్ట్ టిఫిన్ చేసి బయటకు వచ్చిన తర్వాత తనకి పాలు పోసి ఇచ్చేస్తే ఇంకా తాగేస్తున్నాడు అనమాట. మా నాన్న డ్యూటీకి టైం అవుతుందనేసి ఇంకా షర్ట్ వేసుకొని రెడీ అవుతున్నాడు. ఇంకా అన్నయ్య కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తాగుతున్నాడు అనమాట. ఇంకా మా నాన్న ఎవ్రీడే మెడిటేషన్ అయితే 7 నుంచి 7:45 వరకు కూడా కంపల్సరీ చేస్తారు, ఏ రోజు కూడా విడవడనమాట. ఇంకా మెడిటేషన్ చేసేటప్పుడు కొంచెం సౌండ్ కూడా రావద్దు, కుక్కర్ విజిల్స్ కానీ మిక్సీ పట్టడం కానీ అలాంటివి అసలు చేయనే చేయొద్దు. కాబట్టి నేను ఇంకా తన మనస్తత్వం తెలుసు కాబట్టి ఆ టైంలో అంటే మెడిటేషన్ చేసే టైంలో మాత్రం ఎటువంటి సౌండ్ రాకుండా జాగ్రత్తగా ఉంటాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కుంభమేళాకి 2 వీలర్ మీద వెళ్ళొచ్చాడని చెప్పాను కదా ఒక వీడియోలో, ఈ అన్నయ్య అనమాట. కుంభమేళాకి 2 వీలర్ మీద అప్ అండ్ డౌన్ చేశాడు. ఇంకా వచ్చేటప్పుడు మా నాన్నకి ఏకముఖి రుద్రాక్ష, గంగాజలము, కుంభమేళ ప్రసాదం తీసుకొచ్చారు. అది మీకు వీడియో కూడా చేశాను, చూడని వాళ్ళు వీడియో చూడండి. నెక్స్ట్ ఇక్కడ కెమెరా అడిగారు కదా, కెమెరా తీసుకొచ్చాను. ఇంకా మా నాన్నకి ఎవరో ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాడు. మా నాన్నకి లంచ్ బాక్స్ కట్టేసి బ్యాగ్ అయితే ఇంకా ఐరన్ కాట్ ఉంది కదా, ఐరన్ కాట్కి ఇట్లా లెగ్స్ ఉంటాయి కదా, కాళ్ళు ఉంటాయి కదా, ఆ కాలు తగిలించి వచ్చాను లోపలికి. డైలీ అట్లానే పెడతాలేండి. ఇంకా వెళ్ళేటప్పుడు బండి క్లీన్ చేసుకొని ఇంకా బ్యాగ్ తీసుకొని వెళ్తారనమాట. అంటే వెళ్ళేటప్పుడు ఎదురెళ్తాలేండి. నెక్స్ట్ ఇక్కడ అన్నయ్య పాలు కూడా తాగాడు. ఇంకా కెమెరా ఇస్తే చూసుకుంటాడనమాట. ఈ అన్నయ్య ఏమో ఏదో షార్ట్ వీడియో చేస్తున్నారంట, దానికి కెమెరా తన దగ్గర లేకపోతే అడిగాడనమాట. ఇంకా ఇస్తున్నాను. ఈ ఉగాది వెళ్ళిన తర్వాత ఉగాది ముందు కానీ షార్ట్ వీడియో చేస్తారట. ఇంకా షార్ట్ వీడియో కోసం అనేసి కెమెరాని అడిగారు. ఇంకా మా దగ్గర ఉంది కదా అని ఇచ్చేసాను అనమాట. ఇంకా మేమేంటంటే మేము కానీ ఇంకా మా రిలేటివ్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈ కెమెరాని యూజ్ చేస్తాం. టూర్లకు అట్లా వెళ్ళినప్పుడు కెమెరాని తీసుకెళ్ళడం, ఫోటో షూట్ చేయడము అట్లా చేస్తుంటాం అనమాట. ఇంకా దానికోసమనే కొన్నాము. అంతకుముందు నాకంటూ స్పెషల్గా స్మార్ట్ ఫోన్ లేదు, అప్పుడు కెమెరానే తీసుకున్నాము. ఇంకా కెమెరాలోనే ఇట్లా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫోటో షూట్ చేయడం, వీడియో షూట్ చేయడం చేసేదాన్ని. ఇంకా ఇప్పుడంటే 2 మొబైల్ వచ్చాయి కానీ నాకు అప్పుడేం లేదనమాట. అప్పుడు డైరెక్ట్గా కెమెరాలోనే చేసేదాన్ని. ఇంకా కెమెరా ఇచ్చాను అన్నయ్యకి, చూస్తున్నారు. అయితే అందులోనే కెమెరా ఉంది, బ్యాటరీ ఉంది, కేబుల్ ఉంది. ఇంకా అవన్నీ కూడా చూపించి ఇచ్చాను. మా నాన్ననేమో ఇంకా అమౌంట్ తీసుకెళ్తారు కదా డ్యూటీకి వెళ్ళేప్పుడు, అంతో ఇంతో ఉండాలి కదా పాకెట్లో, ఆ అమౌంట్ తీసుకోవడానికని బెడ్రూమ్కి వెళ్ళాడు. ఇంకా నెక్స్ట్ డ్యూటీ టైం కూడా అయింది. ఇంకా ఈరోజు అయితే వెహికల్కి వెళ్ళట్లేదు, ఇంకా టూ వీలర్ మీదే డ్యూటీకి వెళ్తున్నారు. ఇంకా అదే చూపించాను అనమాట. అంటే మా నాన్నకి చూపించే ఇచ్చాను. ఇంకా అడుగుతున్నారు కానీ నాకేం కెమెరా ఎప్పుడో ఒకసారి నేను యూజ్ చేస్తాను కదా, నాకు అంత గుర్తుండదు అనమాట దాని ఫీచర్స్ ఏంటో. ఇంకా అదే అడుగుతుంటే మా నాన్న చెప్తున్నాను అనమాట, ఆన్ అండ్ ఆఫ్ చెప్తున్నారు, ఇట్లా చేయి ఇట్లా చేయని. అయినా అన్నయ్యకి తెలుసులేండి. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క కెమెరా ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది కదా, సరే ఎందుకైనా మంచిది ఒకసారి చూపిస్తే తనకి యూజ్ చేసుకోవడానికి వీలుంటుందనేసి ఒకసారి అయితే చూపించారు. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా చిన్న లైక్ చేయండి.
నెక్స్ట్ ఇక్కడ అవన్నీ చూపిస్తున్నారు అనమాట. ఈ రోజంతా కొంచెం టెన్షన్ టెన్షన్గా అయింది. ఇంకా పల్లీలు పొట్టు తీయాలి, నెక్స్ట్ ఇల్లు ఊడవాలి, తుడవాలి, చెత్త బండి వస్తుందేమో చూడాలి. చెత్త అయితే పేరుకుపోయిందనమాట అట్లా డస్ట్బిన్లో. ఇంకా ప్యాక్ చేసి పెట్టాను. ఇంకా చెత్త ఆయన వస్తే చెత్త వేయాలి, ఇంకా గిన్నెలు క్లీన్ చేయాలి. ఇంకా కిచెన్లో సమ్మర్ సీజన్ కదా, కిచెన్లో ఉంటే ఎన్నిసార్లు స్నానం చేసినా ఫేస్ వాష్ చేసినా కూడా మొక్క మీద జిడ్డు ఇట్లా పేరుకుపోతుంది. ఇంకా మా కిచెన్ అయితే ఇంకా క్లోజ్డ్ కిచెను. ఒక ఇప్పుడు సౌత్ ఫేస్లోనే కొంచెం విండో ఓపెన్ చేసి ఇంకా కర్టెన్ అయితే వేశాను. నెక్స్ట్ ఇంకా అందరూ కూడా రెడీగా ఉన్నారనమాట వెళ్ళడానికి. ఇంకా వీళ్ళు వెళ్తే కానీ నేను బ్రష్ చేసుకొని ఇంకా టిఫిన్ చేసి ఇంటి వర్క్ అయితే చేస్తాను. ఈరోజైతే ఇలా గడిచింది. మీరు లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి.
ఇక మా నాని అన్న ఇద్దరు కూడా రెడీ అయ్యారు. నెక్స్ట్ ఇక్కడ మా నాన్నకి షూ రెడీ చేయాలి. డైలీ మా చిన్నుకి మా నాన్నకి షూ క్లీన్ చేసి పెడితే వాళ్ళు వెళ్ళే టైంకి వేసుకుని వెళ్తారు. మా చిన్నుని అయితే 7:30కే వ్యాన్ ఎక్కించి వచ్చాను. ఇక వీళ్ళిద్దరు కూడా బయలుదేరారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళకి బాయ్ చెప్పి ఇంకా నేను లోపలికి వచ్చి చూసే వరకు కూడా వీడియో ఆన్లోనే ఉంది. ఇక నా వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. మీ వర్క్ అయిపోయిందా? మీరు టిఫిన్లోకి లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.